Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. వైసీపీ అధిష్టానం సస్పెన్షన్ ఎత్తివేయడంతో మన్నెమాల ఇంటి వద్ద పండగ వాతావరణం నెలకొంది. కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయడంతో ఆయన నివాసం వద్ద అభిమానులు బాణసంచా పేలుస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ అధిష్టానం సస్పెన్షన్ ఎత్తివేయడంతో మన్నెమాల ఇంటి వద్ద పండగ వాతావరణం నెలకొంది. కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయడంతో ఆయన నివాసం వద్ద అభిమానులు బాణసంచా పేలుస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు శాలువాలతో ముంచెత్తారు. తమ అభిమాన నాయకుడు మళ్లీ పార్టీలోకి రావడంతో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుంటూ అభిమానులు ఆనందోత్సవాలు మునిగారు. ప్రస్తుతం మన్నెమాల సుకుమార్ రెడ్డిని కందుకూరు నియోజకవర్గం అబ్జర్వర్ గా నియమిస్తూ వైసీపీ అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది.
పల్లె పల్లె మెచ్చినోడా పండుగోలే వచ్చినోడా, పల్లె పల్లె మెచ్చినోడా పండుగోలే వచ్చినోడా, మా గుండెల్లో కొలువున్నవే మన్నే మాల సుకుమారన్న, అండా దండా వీడమే మన్నే మాల సుకుమారన్న, మా గుండెల్లో కొలువున్నవే మన్నే మాల సుకుమారన్న, అండా దండా వీడమే మన్నే మాల సుకుమారన్న. ఉద్యమాల గడ్డ మీద పొద్దు పొడుపువో, ఊరు వాడ గడపాలల్ల పెద్ద కొడుకువో, పొద్దు పొడిచే సూర్యుడా పేదోళ్లకు దేవుడా, పొద్దు పొడిచే సూర్యుడా పేదోళ్లకు దేవుడా. పల్లె పల్లె మెచ్చినోడా పండుగోలే వచ్చినోడా, పల్లె పల్లె మెచ్చినోడా పండుగోలే వచ్చినోడా. సింహపురి గడ్డ మీద ముద్దు బిడ్డవో, అల్లూరి మట్టిలో పుట్టిన ప్రజానేతవో, మకు నీడై నిలిచినవో నిరుపేదల దాతవో, పదవున్నా లేకున్నా సేవ చేసినో.
ప్రజలే నా ప్రాణమంటూ సాగిపోయిను. కార్యకర్త కాపదొస్తే కదిలిపోతావో, కావలి ప్రజల కష్టం తెలుసుకున్నవో. కార్యకర్త కాపదొస్తే కదిలిపోతావో, కావలి ప్రజల కష్టం తెలుసుకున్నవో. పేదోళ్ళ బతుకుల్లో వెలుగులు నింపిన ఘనత మా గుండెల్లో కొలువున్నవే మన్నెమాల సుకుమారన్న, అండాదండా వీడమే మన్నెమాల సుకుమారన్న. ఎంఎస్ఆర్ పేరు మీద చేసిన సేవ, కావలి ప్రజల సొంత మనిషయ్యావా. అడగనిదే అందరికీ చేస్తావు సాయం, ఏనాడు తప్పవన్న నమ్మిన నాయం. కొడుకై కొలువున్నవే మా ప్రతి ఇంట, శత్రువైన కాని చేరదీసె నీ గుణం. చేతులెత్తి మొక్కె నీకు అన్నాయి జనం, శత్రువైన గాని చేరదీసె నీ గుణం.